CellHealth lovers అందరికీ నమస్కారం. మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇవాళ కీరా దోసకాయ గట్ హెల్త్కి ఎలా ఉపయోగపడుతుంది, కుకుంబర్, దాని గురించి తెలుసుకుందాం. నేను దాన్ని న్యాచురల్ గట్ హైడ్రేటర్ అని పిలుస్తాను. ఎందుకంటే దాంట్లో 95-96% నీరే ఉంటుంది, మిగతాది ఫైబర్ ఉంటుంది. దానివలన న్యాచురల్ అడిక్వేట్ హైడ్రేషన్ జరుగుతుంది. తద్వారా బౌల్ మూమెంట్ స్మూత్ అవుతుంది, కాన్స్టిపేషన్ నుంచి ప్రివెంట్ అవుతుంది, స్టూల్ని సాఫ్టన్ చేసి పాసేజ్ని సులభతరం చేస్తుంది. పైపెచ్చు హైడ్రేటెడ్ గట్ లైనింగ్ ఉండటం వలన న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ బాగా మెరుగవుతుంది, ఇరిటేషన్ తగ్గుతుంది. Gut hydrator, natural gut hydrator అంటానికి కారణం అది. అట్లాగే న్యాచురల్ లాక్సేటివ్ కూడా, ఎందుకంటే వాటర్ ఫైబర్ కలిసి ఉండటం వలన ఈ కుకుంబర్ అనేది మైల్డ్ న్యాచురల్ లాక్సేటివ్ కింద కూడా పనిచేస్తుంది. తద్వారా కొలోన్ క్లీన్ అవుతుంది, కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది, మైల్డ్ కాన్స్టిపేషన్ లాంటి సమస్య నుంచి బ్లోటింగ్ని చాలా వరకు తగ్గిస్తుంది. కీరా దోసకాయలో ఎన్ని బెనిఫిట్లు ఉన్నాయా అనుకుంటే గుడ్ గట్ బ్యాక్టీరియాని కూడా అందించగలిగే శక్తి దీంట్లో ఉంది. నీరే కదా, అది తింటే ఉపయోగం ఏముంది, జస్ట్ ఒక సలాడ్లో రెండు ముక్కలు తింటమే కదా అనుకుంటున్నప్పుడు దాని యొక్క ప్రాముఖ్యత మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది కదా. గట్ హెల్త్ ఎంత హెల్దీగా ఉంటే మనం అంత హెల్దీగా ఉంటాం. చిన్న కీరా దోసకాయలోనే ఇంత బెనిఫిట్ ఉందంటే గట్కి బ్రెయిన్కి మధ్యలో ఉన్న బ్యారియర్స్ అన్ని నిరోధించగలిగే శక్తి కూడా కీరా దోసకాయలో ఉంది అని చెప్పటానికి ఇదొక నిదర్శనం. పైపెచ్చు కీరా దోసకాయ ఆల్కలైన్ ఫామ్ అవుతుంది, దానివల్ల స్టమక్ యాసిడ్స్ అన్ని తగ్గిపోతాయి. ఆల్కలైన్ స్టేట్లో ఉండటం వల్ల ఎన్విరాన్మెంట్ మనకి గట్ ఫ్లోరా బ్యాక్టీరియాని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కీరా దోసకాయలోని ఎంత ఎఫెక్టివ్నెస్ ఉందా అంటే ఎస్, హైపర్ ఎసిడిటీ తగ్గించగలిగే లక్షణం కీరా దోసకాయలో ఉందండి. ఎందుకంటే అది ఆల్కలైన్ ఫామ్ అవుతుంది కాబట్టి. ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్ ఎప్పుడైతే ఉంటుందో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మాల్ ఫంక్షనింగ్ సెల్స్ ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అందుకని ఆ ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్ కూడా కీరా దోసకాయ కల్పించగలిగే సమర్థత దానిలో కూడా ఉంది అని అర్థం చేసుకోండి. ఆటోమేటిక్గా గ్యాస్ట్రైటిస్ కూడా తగ్గిపోతుంది. కీరా దోసకాయ వలన మీకు గట్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది, గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, హైపర్ ఎసిడిటీ తగ్గుతుంది, గట్ లైనింగ్ ఫామ్ అవటం వలన న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ పెరుగుతుంది, ఇరిటేషన్ తగ్గుతుంది, స్మూత్ బౌల్ మూమెంట్ అవుతుంది, కాన్స్టిపేషన్ నుంచి ప్రివెంట్ అవుతున్నారు. ఇన్ని లాభాలు జస్ట్ ఒక రెండు కీరా దోసకాయలు తింటేనే మనకు కలుగుతుంది అని అర్థం చేసుకోండి. అంతేకాదు, కీరా దోసకాయ తొక్కతో సహా తింటే ప్రీబయోటిక్ ఫైబర్ కూడా లభిస్తుంది. ఆ ప్రీబయోటిక్ ఫైబర్ ఉండటం వల్ల మనకి ఒక్క డైజెషన్ ప్రాబ్లమే కాదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి కూడా ముక్తులు అవుతాం. సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, ఇన్సాల్యుబుల్ ఫైబర్ కూడా ఉంటుంది. సాల్యుబుల్ ఫైబర్ అయితే ప్రీబయోటిక్ మన ఫీడ్ గుడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతానికి బెనిఫిట్ అవుతుంది ఈ సాల్యుబుల్ ఫైబర్ ఉండటం వలన. ఈ ఇన్సాల్యుబుల్ ఫైబర్ వలన ఎట్లాగో డైజెషన్ ప్రాబ్లం నుంచి ముక్తులవుతానికి ఉపయోగపడుతుంది. హెల్దీ మైక్రోబయోమ్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. దానివలన డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూన్ ఫంక్షన్ మెరుగవుతుంది, గట్ బ్రెయిన్ యాక్సెస్ మెరుగవుతుంది, మూడ్ స్వింగ్స్ లేకుండా చేస్తుంది. న్యాచురోపతిలో మేము జనరల్గా అర్థం చేసుకునేది ఏంటంటే anti inflammatory properties, cooling properties ఉన్న సప్లిమెంట్నైనా మేము ఆహ్వానిస్తాం. ఇక్కడ సప్లిమెంట్ లేకుండా 2 కీరా దోసకాయలు తింటేనే cooling properties, anti inflammatory properties, gut lining improve చేసే ప్రాపర్టీస్ కూడా ఉంటున్నాయి. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రోజుకు 2 కీరా దోసకాయలన్నా తింటే చాలా మంచిది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ నుంచి ముక్తులవుతారు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి ముక్తులవుతారు, స్మూత్ బౌల్ మూవ్మెంట్ అవుతుంది, గట్ లైనింగ్ ఇంప్రూవ్ అవుతుంది, గట్ బ్రెయిన్ యాక్సెస్ ఇంప్రూవ్ అవుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి దీంట్లో. ఒక్క కీరా దోసకాయలో ఎన్ని లాభాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం 1-2 కీరా దోసకాయలు రోజు తినటం ఖచ్చితంగా అవసరమే అని మా CellHealth విధానం. Thank you very much.